నమస్తే. బోరుగడ్డ అనిల్పై మరో కేసు. అయితే ఎన్నో కేసులు ఉన్నా సరే ధైర్యం చేయక చాలామంది ఆగుతూ వస్తున్నారు. కాకపోతే వైసీపీకి సంబంధించి కుల రాజకీయాలు మనం గతంలో కూడా చూస్తూ వస్తున్నాం. కాపులను కాపులతో తిట్టించడం కానీ కొట్టించడం కానీ, అదేవిధంగా కమ్మల్ని కమ్మలతో తిట్టించడం కానీ కొట్టించడం కానీ, రెడ్లను రెడ్లతో కొట్టించడం కానీ చూస్తూ వస్తున్నాం. ఇదే విధంగా ఎస్సీ ఎస్టీకి సంబంధించిన వాళ్ళని వాళ్ళతోనే చంపించడం, ఏదైతే అనంతబాబు ఎమ్మెల్సీ ఉన్నాడో తన డ్రైవర్ అయినటువంటి సుబ్రహ్మణ్యం దళితుల్ని కూడా చంపి డోర్ డెలివరీ చేయడం కానీ, డాక్టర్ సుధాకర్ని చంపడం కావచ్చు, ఇలా ఎన్నో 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 ఇలాంటి విషయాలకి తను ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ఒక కరుడు కట్టినటువంటి ఒక రౌడీ షీటర్ని పెట్టుకున్నారు. అతనే బోరుగడ్డ అనిల్. అయితే బోరుగడ్డ అనిల్ సంబంధించి మరో కేసు ఏంటి అనే దానిపై మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, borugadda anil kumar అయితే వైసీపీ పార్టీకి సంబంధించినోడు కాదని చెప్పి వైసీపీ పార్టీ వాళ్ళు, లేదు నేను ఆయనకు అభిమానం అని చెప్పి బోరుగడ్డ అనిల్, వీరిద్దరికి మధ్యన ఉన్నటువంటి సంబంధం ఏంటనేది తెలియదు. కానీ ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ఎలాగ వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి వాళ్ళతోనే ఇబ్బంది పెట్టించే రకం జగన్, అందరికీ తెలిసిందే కుల రాజకీయాలు ఎలా చేస్తాడనేది. అయితే ఎస్సీ ఎస్టీలకు సంబంధించి బోరుగడ్డ అనిల్ని ఎలా వాడుకున్నాడు, ఏం చేశాడు అనే దానిపై మరో కేసు ఇప్పుడైతే బయటకు వచ్చింది. సో దీన్ని ఎలా చూడాలంటారు?
మీరు అన్నట్టుగా కుల రాజకీయాలకి పెట్టింది పేరు జగన్మోహన్ రెడ్డి. అంటే ఇవాళ వీళ్ళందరూ కూడా ఒక శలభాల్లాగా అయిపోయారు దీపం చుట్టూ. ఎవరు ఈ బోరుగడ్డ కావచ్చు, మరొకళ్ళు కావచ్చు, మరొకళ్ళు కావచ్చు. జగన్మోహన్ రెడ్డి మీద ఉండే ప్రేమో వ్యామోహమో మరొకటో మరొకటో మనకు తెలియదు. ఆయన మాటల మాయలో పడ్డారా, ఏం చేశారు? మొత్తానికి ఆయన ఇరుక్కున్నాడు. నేను జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్ అంటాడు, జగన్మోహన్ రెడ్డి నాకు ఇంత తెలియదు అంటాడు, ఆయన వేరే పార్టీ అంటాడు. అప్పుడేమో ఆ రోజు ఒక అరగంట టైం ఇస్తే చాలు నాకు, నేను చంద్రబాబు నాయుడుని లేపేస్తాను, లేదు లోకేష్ని లేపేస్తాను, పవన్ కళ్యాణ్ లేపేస్తానంటే, మరి నీ పార్టీకి సంబంధం కాని వాడిని నువ్వు ఎట్లా మరి ఆ రోజు ఖండించలేదు జగన్మోహన్ రెడ్డి? ఇవాళ మనం అడుగుతున్నాం. మరి ఇప్పుడు మీకు మీకు అవసరమైనప్పుడు, మీకు నచ్చినప్పుడు మీరు గమ్మునుంటారు, వాళ్ళని ఎంకరేజ్ చేసినట్టే కాదు. ఏమో నువ్వు మనుషులు పంపించి ఎంకరేజ్ చేసావో ఎవరికి తెలుసు, ఫండింగ్ ఇచ్చావు కదా.
అంటే ఫండింగ్ ఇచ్చేది మాత్రం జగన్.
అదే నేను అంటున్నా, మనుషులు పంపించడం అంటే ఫండింగ్ ఇవ్వటమే. అంటే నీకు నేనున్నాను, నువ్వు రెచ్చిపో, నీకు ఎంత కావాలన్నా ఇస్తాను, నీ వెనకాల మేము ఉన్నాము, నీకు అండగా ఉంటాము, ఏదైనా వస్తే మేము చూసుకుంటాము, ఇది కదా వాళ్ళ టెక్నిక్. వీళ్ళు పిచ్చాళ్ళలాగా ఇంకేముంది, జగన్మోహన్ రెడ్డి మన వెనకాలన్నాడు, ఎవడేం చేస్తాడని వీళ్ళు రెచ్చిపోయి పిచ్చి బూతులు మాట్లాడి అసలు బోరుగడ్డ అనిల్ని మాత్రం ఎవరు క్షమించకూడదండి. నేనైతే అస్సలు క్షమించను. ఎందుకంటే ఒక పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడటం వేరు, పవన్ కళ్యాణ్ కుటుంబం పిల్లల గురించి మాట్లాడటం వేరు, చాలా తప్పు. అసలు వాడికి ఎంత కొవ్వు కాకపోతే నువ్వు ఎస్సీ అయితే ఏంటి, నువ్వు రెడ్డి అయితే ఏంటి, నువ్వు ఇంకేదో అయితే ఏంటి, నువ్వు ఒక మనిషివి. నీకు ఎంత ఒళ్ళు కొవ్వు కాకపోతే అంత ఒళ్ళు తెలియకుండా మాట్లాడతావా నువ్వు? ఎంత బాధేస్తుందండి తలుచుకుంటే అవన్నీ. మరి పవన్ కళ్యాణ్కి ఆవేశం వచ్చిందంటే రాదా? వస్తుంది. మాకే బయట వాడికే వస్తుంది ఒక ఆడపిల్ల గురించి మాట్లాడితే, మరి సొంత తండ్రికి రాదా? ఎందుకంటే ఇలాంటివి అంటే బోరుగడ్డ గురించి తలుచుకుంటే మాత్రం చాలా బాధ, కోపం అన్నీ వస్తాయండి మనిషికి. Not only Borugadda, ఏం రోజా అయినా తక్కువదా? ఏంటండి మీరందరూ మీరు రాజకీయాల్లోకి వచ్చింది దేనికి? ప్రతిపక్షాన్ని ఇట్లా దరిద్రంగా మాట్లాడటానిక? మీ బతుకులో ఏంటి అసలు? మీరు ఒక్కసారి మీ బతుకులు వెనక్కి చూసుకుంటే అసలు నువ్వేంటి రోజా అని మనం అడుగుతున్నాం. ఎవరైనా సరే ఇప్పుడు మీరు ఒక మంచిగా ఒక మర్యాదగా ఉండి మీరు ఏం చేయాలి? ఓకే, రోజా వెళ్ళిపోయిందా, పోన్లే ఈ పార్టీ ఓడిపోయినా రోజా మంచిదని ఎవడైనా అంటాడా? లేదా జగన్మోహన్ రెడ్డి చాలా మంచివాడని ఎవడైనా అంటాడా? ఎవడు అన్నాడు కదా.
విజయసాయి రెడ్డి పరిస్థితి మనం చూస్తున్నాం ఏ పార్టీలో జాయిన్.
విజయసాయి రెడ్డిని మనం చూస్తున్నాం కదా. మనం ఎప్పుడో చెప్పాం విజయసాయి రెడ్డి, మనం ఎవరి గురించి ఏం చెప్తే అదే జరుగుతుందండి. మనం ఏ రోజు చెప్పాం విజయసాయి రెడ్డి గురించి? ఎలక్షన్ రిజల్ట్ రాగానే చెప్పాం మనం. కాబట్టి నేను అనేది ఏంటంటే మీరు ఐదేళ్లు చూసుకున్నారంతే. ఐదేళ్లు మీరు డబ్బులు సంపాదించుకోవటం, జగన్మోహన్ రెడ్డికి చాలా ఇష్టంగా ఉండడం, ఆయన తిట్టమన్న వాళ్ళని తిట్టడం, ఇది కాదు కదా మీ జీవితాలు. ఇప్పుడుంది మీకు ముందుంది జీవితం. ఇప్పుడు రోజాకైనా ఇంకా యాభై యాభై రెండు అనుకుందాం, ఇంకా చాలా జీవితం వెళ్ళాలి కదా. అంటే ప్రజలు మర్చిపోతారంటే అన్నీ మర్చిపోరండి. మనం అనుకుంటాం అది కాలం మనిషిని అన్నీ మర్చిపోయేలా చేస్తుందని, కొన్ని మర్చిపోరు ఎవరు. ఇవాళ మీరు ఇతను బోరుగడ్డ కేసులో కూడా అంతే. బోరుగడ్డ మీద ఇవాళ ఇంకొక కేసు మళ్ళీ నమోదైంది. ఎందుకైంది అంటే ఎవడో ధైర్యం తెచ్చుకుని ముందుకు వచ్చాడు. ఐదు లక్షలు ఇవ్వు నాకు అని ఒక వ్యక్తి, అంటే మరియదాస్ అనే ఒక పాస్టర్కి చెప్పాడు ఈయన, నీకు ఐదు లక్షలు నేను ఫారిన్ కరెన్సీలో ఎక్కువ ఇస్తాను నీకు.
లేదు మేడం,
ఈ బోరుగడ్డ అనేవాడు ఆ మరియదాస్ దగ్గర నువ్వు ఒక పది లక్షలు ఇవ్వు నాకు, ఇస్తే నీకు నేను చర్చి ద్వారా, అంటే చర్చికి చాలా ఫండ్స్ వస్తాయి కదా, ఫారిన్ ఫండ్స్, నీకు ఫారిన్ ఫండ్స్ ఇప్పిస్తాను, నువ్వు ఫారిన్ ఫండ్స్ ఇచ్చాక కూడా అందులో కూడా నాకు షేర్ ఇవ్వాలి అని అడిగాడు.
ఫారెన్ ఫండ్
అది మనకు తెలిసిన సమాచారం అది. అయితే పాప ఈ మరియదాస్ ఏం చేశాడు, ఆశ కదా మనిషికి, దురాశ దుఃఖానికి చేయటని, ఆ మరియదాస్ గారు తీసుకెళ్ళి ఒక ఐదు లక్షలు ముందు పట్టుకెళ్ళాడు. పట్టుకెళ్తే బెదిరించి ఐదు లక్షలు లాక్కున్నాడు ఆయన దగ్గర. లాక్కుని మళ్ళా బెదిరించాట, నువ్వు కనుక ఫారిన్ ఫండ్స్ వచ్చాక నాకు ఇవ్వకపోతే నీ పని చెప్తానని.
సో మొత్తం కుటుంబాన్ని బెదిరించాడు. బెదిరించాక ఫండ్స్ రాలేదు, పాడు రాలేదు, ఐదు లక్షలు పోయాయనివి. అంటే అప్పటి నుంచి ఆయన కాచుకుని ఉన్నాడు. ఐదేళ్లు పడ్డాడో మరి మూడేళ్లు పడ్డాడో మనకి ఎంతకాలం పడ్డాడో తెలియదు, బాధపడ్డాడు మరియదాస్ గారు. ఇప్పుడు ఆరు నెలలు ఏడు నెలలు అయింది ప్రభుత్వం వచ్చి. ఇప్పుడు ఆల్రెడీ ఒక కేసు నమోదైంది కాబట్టి ఎవరు బోరుగడ్డ మీద, అంటే ఒక కేసు ఏంటండి, ముఖ్యమైన కేసులు ఆయన మీద నమోదయ్యాయి కాబట్టి ఇప్పుడు ధైర్యం చేసి ఆయన ఎవరి ప్రోద్బలంతో వచ్చారో మనకు తెలియదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళే ఉండి ఉండొచ్చు, మీరు వెళ్ళండి మనం నష్టపోయామని. సో ఇవాళ మొత్తానికి ఆయన గుంటూరు పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ అయితే ఇచ్చారు. ఇచ్చి మొత్తం ఆయన వివరంగా చెప్తున్నాడు అంతా జరిగిందంతా.
అవును
సో ఇప్పుడు ఇంకా ఇది ఇక్కడితో ఆగదు కదా, ఇంకా ఎంతమంది ఉన్నారో మరియదాస్ లాంటి వాళ్ళు.
అవును అవును అవును. అయితే మనం చూసుకుంటే వైసీపీకి సంబంధించిన హయాంలో ఇందాక నేను చెప్పినట్టు నా ఎస్టీలు నా ఎస్సీలు అంటూ మాట్లాడినటువంటి జగన్, సో ఇలాగా దళిత ఏదైతే ఎమ్మెల్సీ డ్రైవర్ అయినటువంటి ఒక సుబ్రహ్మణ్యం చంపడం కావచ్చు, ఇంకో పక్కన డాక్టర్ సుధాకర్ని చంపడం కావచ్చు, ఇలా చూసుకుంటే నిజంగా ఎస్సీ ఎస్టీలకి న్యాయం చేశాడా? నిజంగా న్యాయ ఏవి న్యాయం చేయలేదు కాబట్టి ఇప్పుడు ఈ సీట్లు వచ్చాయంటే ఏం చెప్తారు?
ఏంటి ఆయన న్యాయం అనే పదాలు ఎందుకండి మాట్లాడతారు మీరు? న్యాయాలేంటి అసలు? ఆయన ఎన్ని అన్యాయాలు చేశాడో అడగండి మీరు. ఇప్పుడు ఎస్సీలకు కావచ్చు, ఎస్టీలకు కావచ్చు, బీసీలకు కావచ్చు, మైనార్టీస్కి కావచ్చు, నేను న్యాయం చేస్తానని అంటాడు, పదం వాడతాడు అంతే. వాళ్ళకి ఎంత అన్యాయం చేయాలో చేస్తాడు. మన సుధాకర్ కేసు కావచ్చు, సుబ్రహ్మణ్యం కేసు కావచ్చు, ఇప్పుడు మీరు చెప్పిన ఇప్పుడు అనంతబాబుని పక్కనే పెట్టుకున్నాడు కదా, అంత అన్యాయం చేశాక కూడా.
అవును అవును
మరి బోరుగడ్డను కూడా పెట్టుకున్నాడు కదా నిన్నటి వరకు.
అవును
ఇవాళ బోరుగడ్డకు తెలిసి వస్తుంది, కంగారు పడకండి. ఇంకా నందిగం సురేష్ ఎవరైనా తీసుకోండి, అసలు నో ఎక్సెప్షన్ అండి.
అవును నందిగం సురేష్ బోర్లకు సంబంధించి. అవును. సొంత తల్లి చెల్లినే పక్కన.
అసలు అది అది ఇంకా చెప్పక్కర్లేదు. అంటే మీకు ప్రపంచ చరిత్ర పుటల్లో అది అలా సువర్ణాక్షరాలతో లిఖించాల్సిన అంశాల్లో అది కూడా ఉంటుంది.
ఖచ్చితంగా.
అది ఇంకా దాన్ని ఎవడు చెరిపినా చెరిగిపోవు అనమాట, అవి నీటి మీద రాతలు కాదు.
అవును అవును అవును
అందుకని నేను అనేది ఏంటంటే, మీరు జగన్మోహన్ రెడ్డి హయాంలో న్యాయాలు, మంచి మాటలు ఇలాంటివి మాట్లాడకండి. ఎవరైనా సరే ఏ క్యాస్ట్ వాడిని ఎలా వాడుకోవాలో అలా వాడుకున్నాడు, వాడిని ఎలా దువ్వాలో అలా దువ్వాడు, వాడు అందులో పడ్డాడు ఆ గోతిలో.
అవును అవును
ఆ గోతిలో పడ్డ వాళ్ళందరూ ఇవాళ బయటకు వస్తారు. ఆ వచ్చిన వాళ్ళందరూ దిక్కుతోచుకుంటే ఇప్పుడు తెలుగుదేశం కూటమి వాళ్ళకి అభయహస్తం ఇస్తోంది. కాబట్టి చూద్దాం ఇంకా ఎంతమంది వస్తారో. ఇంకా అంటే జగన్మోహన్ రెడ్డి అనేవాడు తను తప్పులు చేయడమే కాకుండా ప్రతి ఒక్కరి చేత తప్పులు చేయించి తన ప్రత్యర్థిని తిట్టించటం అనేది ఒక ధ్యేయంగా పెట్టుకుని ఆయన ఐదేళ్ళు ఎలా గడిపాడో ఇప్పుడు మనకు ఒక్కొక్కటి కూడా బయటపడుతుంది.
బయటపడుతుంది. సో చూద్దాం మనం ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీలు మాత్రం చాలా ఖచ్చితంగా కన్ఫామ్గా వాళ్ళకి ఏం న్యాయం జరిగిందైతే పూర్తి స్థాయిలో అర్థమయ్యే ఇప్పుడు వచ్చిన రిజల్ట్. సో ఇకపై ఎప్పుడూ కూడా జగన్ని మేము నమ్మను అంటున్న అన్నట్టుగా వాళ్ళ యొక్క వాదనలు అయితే మనం వింటూ వస్తున్నాం. సో చూద్దాం ఏం జరగబోతుంది. నమస్తే.
నమస్తే.